గొప్ప బహుమతి ఏదన్నా ఇచ్చిండు అంటే అది గర్భఫలమే. అది లేని వారికి ఆ విలువ ఏమిందో తెలుస్తుంది. నిజముగా మనకు దేవుడిచ్చిన అన్నిట్లో గొప్ప బహుమానం ఏదంటే పిల్లలే. మనకు కష్టం వచ్చినా బాధ వచ్చినా చిన్నపిల్లలు చూస్తే సంతోషం అనిపిస్తుంది చాలా. ఎన్నోసార్లు చాలా మంది ఎవరి విశ్వాసాన్ని బట్టి వారు ఎక్కడికెక్కడికో పరిగెడతారు పిల్లల నిమిత్తమే. మన ప్రార్థనలు, సంఘ కాపరి ప్రార్థనలు దేవుడు విని గర్భముతోని వారి వస్తు వారికి ఇచ్చేస్తాం మళ్ళా. ఎందుకంటే అది మనది కాదు. ఈ లోకానికి నిన్ను నన్ను మన పిల్లల్ని దేవుడు ఈ లోకానికి పంపించడానికి గల కారణం ఒకటే, తిరిగి నా పిల్లలు నా దగ్గరికి రావాలి. ఎంతో మంది నశించిపోతున్నారు, వారికి సువార్త చెప్పి తిరిగి మరలా నా పిల్లలు నా దగ్గరికి రావాలని ఆయన ఒక ఆశపడతాడు. అందుకనే గర్భఫలము దేవుడిచ్చు బహుమానము. మనం గిఫ్ట్ పట్టుకుని వెళ్తాం. వాడు ఏం చేయట్లేదురా, మనం ఎందుకు పోయేదని మామూలుగా పోయి తిని వచ్చేస్తాం. అందుకనే దేవుడు ఏమంటుందంటే గర్భఫలము నేను ఇచ్చు బహుమానము, మరలా నాకు తిరిగి బహుమానం ఇవ్వమంటాడు. పెంచగలుగుతూ చాలు. ఈరోజు చాలా మంది యవ్వన పిల్లలు 15, 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు పిల్లల్ని కదిలిస్తే నువ్వేంది నాకు చెప్పేది అనే రీతిలోనే మాట్లాడుతున్నారు. ఈరోజు మేము ఖమ్మం వెళ్ళాం, మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. అక్కడ మా కోడలు చూస్తే మా చెల్లె ఏది చెప్తే అదే వింటాను. పొంగన మాకు ప్రైజ్లాడిచ్చింది. మా మామయ్యకి నిన్న ఏం చదువుకున్నావు చెప్పు అంటే బైబిల్లో ఏం చదివిందో తను చెప్తాను. ఎందుకంటే చిన్నప్పుడు కాంచి మా అమ్మ కూడా మమ్మల్ని అలాగనే పెంచింది. ఎవరో గారు సంఘానికి పోయేది, నువ్వు మమ్మల్ని అందరినీ సందేశం తీసుకుపోయేది. చిన్నప్పటి కానించే బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పిస్తే వాడు పెద్దవాడైనప్పుడు త్రొట్టివాడు వాడిగా. వానికి తెలుసు ఈ దారి ముళ్ళ పొద, ఇది ఈ దారి మంచిది. అందుకనే దేవుడు మనకు గిఫ్ట్గా ఇచ్చిన దాన్ని మరలా నీ ఆస్తులను అడగట్లేడు ఆయన. నీ ఆయన సేవ ఎంతగానో ఉంది, కోత ఎంత విస్తారంగా ఉంది, కోసేవారు కొద్దిగానే ఉన్నారట. మరి ఇంతమంది సేవకులు ఉన్నారు కదా. మైబాద్ పట్టణంలో రిజిస్ట్రేషన్ అయిన అలా దేవుళ్ళు ఉంచగలిగితే ఆయన ఇచ్చిన ఆ బహుమతి నువ్వు ఎలా రుణం తీర్చుకోవాలని ప్రార్థన చేస్తావు కదా, అయ్యా నీ రుణాన్ని నేను ఎలా తీర్చుకోగలను? నీ పిల్లల్ని దేవుళ్ళో పెంచి ఆయన సేవలో పెంచగలిగితే చాలు, ఆయన రుణాన్ని నువ్వు తీర్చుకున్న వాడు అయిపోతావు. అందుకనే బైబిల్లో మనం చదువుకున్నట్టు చదువుతాం సార్, 3వ వచనం.
గర్భఫలము
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు. నిజంగా మనం కూడా ఒక బహుమానం దేవునికి ఇవ్వగలగామంటే ఏం లేదు మన జీవితంలో. మన డబ్బు ఇచ్చిన ఆయన బహుమతి చేయగలం. ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా, మన ట్రంప్ గారు ఉన్నాడు, అమెరికా దేశ అధ్యక్షుడు, రెండోసారి గెలిచి సేవకుని ముందు మోకాళ్ళని ప్రార్థన చేయించుకున్నాడు. ఈ లోకములో ఏ హోదా కాదు, దేవుని కంటే ఈ హోదా ఇది పట్టుకున్న ఆయనకి ఇచ్చిన అధిక.
ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచాలట. మనం పిల్లల్ని పెంచేటువంటి విధానం ఏంటంటే, సాతానుడు ఏం చేస్తాడంటే ఫస్ట్ పాస్టర్లకి అటాక్ చేస్తాడు. ఓహో, నువ్వు నలుగురికి చెప్తావు కదా, నీకే ఎత్తా, ఇక నువ్వు ఎవరికి చెప్పలే. వాడిని ఆ సాతానుని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, మన పిల్లల్ని పెంచడానికి మనం ఎంత ప్రయత్నం చేసినా వాడు ఒక రోజు నుంచి దెబ్బ వేసుకొస్తూనే ఉంటాడు. కానీ సాతానుడు చాలా రకాలు ఉన్నాడు. మనం అనుకుంటున్నాము